Welcome to KTV. ఒకప్పుడు మనుషులు సమాజంలో జీవించేవారు, ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బతుకులీడుస్తున్నారు. ఎమోషన్లు అన్నీ నేడు ఇమోజీలుగా మారాయి. చాయ్ కొట్టు కబుర్లన్నీ చాటింగులయ్యాయి. అరుగు మీద ముచ్చట్లకు ఆన్లైన్ వేదికైంది. పిచ్చాపాటి విషయాలన్నీ ట్వీట్లుగా మారాయి. భావోద్వేగాలన్నీ స్టేటస్లుగా, భయాలన్నీ స్టోరీలుగా బహిరంగమవుతున్నాయి. రీల్స్ చూస్తూ రియల్ లైఫ్ అనుభూతుల్ని కోల్పోతున్నారు. షార్ట్స్ చూస్తూ ఏకాగ్రతని షార్ట్ 8 సెకండ్లకు కుదించేస్తున్నారు చాలామంది. ప్రేమాప్యాయతలకు బదులుగా పోస్టులను పంచుకుంటున్నారు. ఆ పోస్టులకు వచ్చే లైకులు సోషల్ మీడియా కర్టసీ వల్ల తప్ప మన వ్యక్తిత్వము, నైపుణ్యము మెచ్చి కాదన్న సంగతిని మర్చిపోతున్నారు. తమను అనుసరించే వారిలో అభిమానించే వారే కాదు, అనుమానించేవారు, కామెంట్లతో అవమానించేవారు కూడా ఉంటారని గమనించరు చాలామంది. జీవితంలో నిలకడ గురించి ఆలోచించని వారు స్నాప్చాట్లో మాత్రం స్ట్రీకులు స్థిరంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంటారు. ఫోనులో వందల కాంటాక్టులున్నా అవసరమైనప్పుడు గబుక్కున ఎవరికి ఫోన్ చేయాలో తెలియని సందిగ్ధంలో పడుతుంటారు. సామాజిక మాధ్యమాల వల్ల భిన్న కోణాలు తెలుస్తాయి, వాస్తవాలను అంచనా వేయొచ్చన్నది ఎంత నిజమో అవి డిజిటల్ డిప్రెషన్కి గురి చేస్తాయన్నది అంతే నిజం. స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియాలను అతిగా వాడుతున్న యువతలో ఈ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు. వాటిలో నిమగ్నమైపోయి గంటలు తరబడి ఒంటరిగా గడపడం, అందం, ఫ్యాషన్లు తదితర విషయాల్లో ఇతరులతో పోల్చుకుని ఆత్మ న్యూనతకు గురవడం, సైబర్ బుల్లియింగ్ లాంటి సమస్యలు ఎదుర్కొనడం, నెగిటివ్ కామెంట్లను తట్టుకోలేకపోవడం, ఇలాంటివన్నీ కలిసి డిజిటల్ డిప్రెషన్కి దారితీస్తాయి. సాంకేతికత మనుషులను ఓన్లీ ఏ క్లిక్ అవే అన్నంత దగ్గరగా చూపిస్తుంది, కానీ మనసుల మధ్య కొలవలేనంత దూరం ఉంటుంది. లక్షల ఫాలోవర్లున్నా ఒంటరితనం రాజ్యమేలుతుంది. ఇతరుల అందమైన ఫోటోలు, విజయాలు, విహారయాత్రలు, ఆనందంగా కనిపించే జీవితాలను చూసి ఈర్ష్య పెరిగిపోతుంది. ఫోన్ చూస్తూ తక్కువ సమయంలోనే విభిన్న భావోద్వేగాలకు గురవడం వల్ల డోపమైన్ పెరిగి సామాజిక మాధ్యమాల వాడకాన్ని వ్యసనంగా మార్చేస్తుంది. ఎప్పుడూ ఏదో కోల్పోయిన భావన, నిరాశ, విసుగు, ప్రతి చిన్న విషయానికి ఆందోళన, కొద్దిపాటి పనికే ఒత్తిడికి గురి కావడం, ఇవి డిజిటల్ డిప్రెషన్ లక్షణాలు. ఇది మానసిక సమస్య మాత్రమే కాదు, శారీరక ఆరోగ్యానికి రోజుకు 12 సిగరెట్లు తాగినంత హాని కలిగిస్తుందని, అకాల మరణాల ముప్పును తీవ్రంగా పెంచుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ సమస్య మరింతగా పెరిగే ప్రమాదాన్ని నివారించాలంటే పెద్దలు ముందు తమను తాము పిల్లలకు ఆదర్శంగా ఉండేలా మలుచుకోవాలి. ఫ్యామిలీకి టైంకు ప్రాధాన్యం ఇవ్వాలి. పిల్లల్ని చదువులో, ఆటపాటల్లో నిమగ్నం చేయాలి. పుస్తకం చదవడం, డైరీ రాయడం లాంటి అలవాట్లు నేర్పాలి. సోషల్ లైఫ్కి ప్రాధాన్యం ఇస్తే ఆటోమేటిక్గా పిల్లలు దాన్ని అనుసరిస్తారు.